Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో గోరుమిటీలు చేస్తాను. ఏంటంటే గోధుమ పిండి సోడిపిండితో కలిపి చేస్తాను. గవ్వలో చిన్న సైజు గవ్వలు చేస్తాను. గోరుమిట్ల కింద చేసుకోవచ్చు, కానీ నేను గవ్వలు చేస్తాను పిల్లలకి బెల్లం వేసి.
ఓకే అత్త, అయితే గోధుమ పిండితో సోడి పిండి వేసి, అంటే రాగి పిండా,
అంటే రాగి పిండి వేస్తాను. ఏంటంటే రాగి పిండి విడిగా తినరు కదా, ఇప్పుడు గోధుమ పిండి కూడా హెల్త్కి మంచిది, రాగి పిండి కూడా మంచిది కదా.
ఇలా అయితే కొంచెం స్వీట్ లాగా ఉంటుంది, బాగుంటుంది. అయితే అలా చేద్దామా, చేస్తావా అయితే అత్త?
అలా తయారు చేద్దామా?
అయితే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే, ఓకే.
ఓకే.
గోధుమ పిండి గవ్వలకు కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను.
హ్మ్.
చిన్ని
ఓకే అత్త.
పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను నేను.
ఓకే అత్త.
రాగి పిండి కూడా తీసుకున్నాను నేను.
ఓకే అత్త.
పావు కేజీలో సగం తీసుకున్నాను రాగి పిండి.
ఓకే అత్త. హ్మ్.
కరాసీ రవ్వ రెండు స్పూన్లు తీసుకుంటున్నాను నేను.
ఓకే అత్త.
కొంచెం వంట సోడా తీసుకుంటున్నాను.
ఓకే అత్త.
కొంచెం తగినంత సాల్టు,
ఓకే అత్త.
కొంచెం యాలక్కాయల పొడి, పంచదార వేసి ఆడుకున్నాను యాలక్కాయల పొడి.
ఓకే అత్త. హ్మ్.
నేను నెయ్యి తీసుకున్నాను ఈ గ్లాస్ తోటి.
ఓకే అత్త.
నెయ్యి వేసుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేక నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఆప్షను.
హ్మ్. ఓకే అత్త. హ్మ్.
దానికి పాలు కాసి చల్లారి పెట్టుకున్నాను నేను పాలు.
ఓకే అత్త.
పాలు గ్లాస్ తీసుకున్నాను. పాలతో మనం పిండి కలుపుకుంటాం.
ఓకే అత్త.
బెల్లం పావు కేజీ తీసుకున్నాను నేను.
ఆ! ఓకే అత్త.
పావు కేజీ బెల్లం తీసుకున్నాను నేను.
హ్మ్.
ఏంటంటే తీపి ఇంకా గవ్వలకి ఇంకా తీపి కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే పావు కేజీ తీసుకున్నాను, సమానంగా ఉంటుంది తీపని పావు కేజీ తీసుకున్నాను.
ఓకే అత్త. హ్మ్. ఓకే అత్త.
సరే, తయారు చేసుకుందామా?
హ్మ్. ఆ!
అనాల ఆగాలి.
హ్మ్.
పెనం పెట్టాను. వీటికి కొంచెం రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను.
హ్మ్. ఓకే అత్త.
కొంచెం తీసుకుంటున్నాను,
ఓకే అత్త.
నెయ్యి వేసుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు రవ్వ వేస్తున్నాను.
ఓకే అత్త.
పొడి వలన స్మెల్ బాగుంటుంది.
ఓకే అత్త.
ఇప్పుడు గోధుమ పిండి కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు రాగి పిండి వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇప్పుడు సిమ్లో పెట్టి బాగా వేపుతాను.
హ్మ్. హ్మ్.
సిమ్లో పెట్టి బాగా వేపుతాను బాగా.
హ్మ్.
ఇప్పుడు బాగా వేగాల పిండి.
ఓకే అత్త.
వేపేటప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నాను.
ఓకే అత్త.
వేపేటప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉంటాను. నేను తీసుకున్నాను కదా గ్లాస్ తోటి, ఆ నెయ్యి అలా వేసి వేపుతానే
ఓకే అత్త. ఆ! ఓకే అత్త.
వేస్తాను మొత్తం.
ఓకే అత్త.
ఇప్పుడు అలా వేపుతాను.
ఓకే అత్త.
దీనివల్ల ఏంటంటే గుల్లగా వస్తాయి.
ఓకే అత్త.
చిన్న వేగుకొని ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను.
ఓకే అత్త. హ్మ్.
ఇది పళ్ళులో తీసుకుందాం.
హ్మ్.
ఇవి చిన్న చల్లారి పెడుతున్నాను.
ఓకే అత్త.
చల్లారిన పిండిలో సాల్ట్ వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను,
హ్మ్. హ్మ్. ఓకే అత్త.
కొంచెం వంట సోడా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇందులో కొంచెం పాకం కూడా వేసుకుంటాం, కొంచెం యాలకులు కూడా ఇందులో కూడా వేస్తున్నాను నేను, ఫ్లేవర్ బాగుంటుందని.
ఓకే అత్త. ఓకే అత్త.
ఇది ఇలా ఉండగా కొంచెం పాలు కూడా వేస్తాం.
హ్మ్.
ఇప్పుడు పాలు వేసి పిండి కలుపుకుంటాం.
ఓకే. ఓకే అత్త.
అప్పుడు ఈసారి స్లోగా నేను పిండి చూసుకుంటా కలుపుకుంటాను.
హ్మ్. ఓకే అత్త.
కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, బాగా చల్లారిపోకలేదు.
ఓకే అత్త. ఓకే అత్త.
పాలు వేస్తాం కదా మనం.
ఆ!
ఇంకా చిన్ని పిండి ఇలా కలుపుకోవాలి.
హ్మ్. ఓకే అత్త.
ఇంక ఇలా స్మూత్గా ఇలా కలుపుకుని పిండి ఇది ఇలా ముద్ద అయ్యే వరకు కలపాలి.
హ్మ్. ఓకే అత్త.
నేను పాలు తీసుకున్నాను కదా, పాలు సరిపోయినాయి నాకు. ఆ పాలు వేసి కలుపుకున్నాను కదా పిండి, ఇలా ముద్ద చేసుకున్నాను.
సరే అత్త. ఓకే అత్త. హ్మ్.
ఇది ఇలా మూత పెట్టి ఒక పది నిమిషాలు వదిలేస్తాను.
ఓకే అత్త.
ఇలా మూత పెట్టేసి వదిలేస్తాను.
ఓకే అత్త.
చిన్న ఇగో పిండి ఇలా కలిపి నానిపోయింది కదా, ఇంకో ఒక పది నిమిషాల తర్వాత పిండి ఇలా నానింది చూడు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇది మనం గవ్వల కింద చేసుకుందాం.
హ్మ్.
అంటే కొంచెం ఆయిల్ రాస్తున్నాను.
హ్మ్.
ఆయిల్ రాసుకుని
హ్మ్.
సైజుని పెట్టి చేసుకోవచ్చు మనం. చిన్నది కావాలి చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సైజుని పెట్టి అలా చిన్న చిన్న గవ్వల కింద చేసేసుకుంటే
ఓకే అత్త.
పాలు చేసేస్తున్నాను ముందు.
హ్మ్.
అందరికీ ఏంటంటే అందుబాటులో గవ్వలు చేసుకుని ఉండవు కదా, ఇలా సట్రము టైప్లో ఉంటే
హ్మ్. ఆ! హ్మ్.
సట్రం టైప్లో ఇలాగా అనుకుంటే గవ్వలు వచ్చేస్తాయి. నువ్వు చూడు ఇలా వచ్చినాయా గవ్వ, అలా వస్తుంది.
ఓకే అత్త. హ్మ్. హ్మ్. అవును.
మనం కలుపుకున్నది రాగిపిండి కదా, రాగిపిండి గోధుమ పిండి కలిపాం కదా.
హ్మ్. అవునత్త.
ఇంకా చిన్న ఇలా తయారు చేసుకోవాలి.
ఓకే అత్త.
ఇప్పుడు తయారు చేద్దాం ఆయిల్ పెట్టుకుని. ఇక తయారు చేసుకున్న ఇవి ఇలా వచ్చినాయి గవ్వలు. ఇప్పుడు వేపుకుందామా?
ఓకే అత్త.
చిన్న ఆయిల్ మరిగింది, ఇప్పుడు వేస్తున్నాను.
హ్మ్. ఓకే అత్త.
సిమ్లోనే పెట్టుకుని వేసుకోవాలి మనం.
హ్మ్.
ఇది చేసిన తర్వాత కూడా గవ్వలు ఎక్కువ టైం ఉందనుకో విడిపోయినట్టు అయిపోతాయి గవ్వలు.
హ్మ్. హుహు.
ఏంటంటే రాగిపిండి కలిపాం కదా,
హ్మ్.
రాగిపిండి కలిపాం కదా, అందుకు విడిపోయినట్టు అయిపోతాయి.
హుహు.
అందుకే మనం కూడా కూడా చేసుకుని కూడా కూడా చేసుకోవాలి.
ఓకే అత్త.
అది సిమ్లో కూడా పెట్టి వేపుకోవాలి కదా గవ్వలు.
హ్మ్.
పిండి మళ్ళీ అంచెలు తడి చేసుకుంటే చేసుకోవాలి.
హుహు.
ఆయిల్ కొంచెం చేతికి తడి చేసుకుంటే చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఇలా చిన్న మంట మీద వేగుతాను.
హ్మ్.
సరే, ఇప్పుడు ఎగితే సిమ్లో పెట్టి
హ్మ్. ఫ్రై అయిపోయిందా?
ఇంకా లేచిని కొంచెం వేగాలి. ఇగో ఇప్పుడు ఇలా వచ్చినాయి కదా, కొంచెం సిమ్లోనే
హ్మ్. హ్మ్.
నెట్టి వేపుకుంటే ఇంకా వేగాలి. ఎర్రగా బాగా నలుపు రావాలి.
సరే అత్త.
బాగా నలుపు వస్తే ఇప్పుడు ఎగుతుంది, బాగా ఉడకాలి కదా.
ఇంకా అదే కుకీస్ టైప్‌లో రావాల కలరు.
అలా అలా రావాలి.
హ్మ్. సరే అత్త అయితే. హ్మ్.
సరే,
అత్త ఫ్రై అయిపోయిందా?
ఇంక చిన్న కొంచెం సరిపోయిందా?
హ్మ్.
ఇప్పుడు ఇలా అయితే ఇలాగ ఇలా తీసుకుందాం.
హ్మ్. ఇప్పుడు చెప్పు.
బెల్లం పాకం పెడుతున్నాను.
హ్మ్.
ఇప్పుడు వాటర్ వేస్తున్నాను కొంచెం.
హ్మ్. సరే అత్త.
బెల్లం నేను పావు కేజీగా తీసుకున్నాను, నేను తీసుకోవాలితే ఎక్కువ తీసుకొచ్చని చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది పావు కేజీ తీసుకున్నాను నేను.
ఇలాచీ పౌడర్ కూడా ఏస్తావా అత్త?
ఇందులో కొంచెం ఎలర్జీ పౌడర్ కూడా వేస్తాను.
హ్మ్.
ఈ పాకం వచ్చేలాగా పాకం ఏంటంటే కొంచెం ముదరపొట్టు రావాలి, అప్పటి వరకు మరగపెడదాం.
హ్మ్. సరే అత్త. కొంచెం అయిపోయిందా?
ఇంకా చిన్న ఇప్పుడు ఇలా పాకం వచ్చింది కదా, ఇలా గిన్నెలో వాటర్ వేసుకుని ఇలా చూసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో ఇలా రావాలి పాకం చూడు, ఇలా రావాలి.
హ్మ్.
ఏ ఇప్పుడు నేను అందులో వేసేస్తాను.
హ్మ్. హ్మ్. సాఫ్ట్ బాల్‌లా అవ్వాలా?
ఇదిగా ఉండ అంటే బాగా గట్టి విధానం కాదు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇలా అయిపోద్ది, ఉన్నపొట్టు వచ్చేసింది కదా.
సరే అత్త.
ఇప్పుడు స్టవ్ ఆపేసేసి అందులో వేస్తాను.
హ్మ్.
చిన్న ఇలా వేస్తున్నాను.
ఓకే అత్త.
యాలక్కాయల పొడి కూడా పాకంలో వేస్తాను కదా నేను.
హ్మ్.
ఇప్పుడు పాకం ఇలా కలుపుకుంటూ ఉండాలి.
సరే.
ఇది కలిపేటప్పుడే చల్లారిపోతుంది.
హ్మ్.
వేడివేడిగా ఉంటుంది. వేడివేడిగా ఉండగా ఇలా కలుపుతూ ఉంటే నాకు పాకం వచ్చేస్తుంది.
హ్మ్.
నీకు ఆరిపోయి చూసావా?
హ్మ్.
అంతే. ఇప్పుడు కొంచెంసేపు ఆరబెట్టుకుంటే ఎండలోకి కట్టుబడిపోతాయి.
సరే.
బెల్లం గవ్వలు తయారైపోయినాయా?
హ్మ్.
అది ప్రతి గవ్వకు పట్టింది కదా పాకం.
అవునత్త.
చిన్ని గోధుమ పిండి రాగి పిండితో మనం అలా హెల్తీగా గవ్వలు తయారు చేసుకున్నాం కదా, బెల్లం గవ్వలు ఎలా వచ్చినాయి టేస్ట్ చెప్తావా?
ఓకే అత్త.
చిన్ని గవ్వ చూసావా, చాలా గుల్లగా వస్తుంది.
హ్మ్.
ఇంకో ఇలా చేస్తే ఇగో గుల్లగా కూడా ఉంది, సాఫ్ట్గా ఉంటుంది, తిన్నాక కూడా బాగుంటుంది, గట్టితనం గట్రా ఏముండదు.
సాఫ్ట్‌గా. హ్మ్. అలా అని గట్టిగా ఉండదు. మెత్తగా ఉన్నట్టుందా?
ఇంకో బిస్కెట్ టైప్లో వస్తుంది, బెల్లం పాకం కూడా ఉంటుంది.
బిస్కెట్ లాగా. ఇవి బిస్కెట్‌లా చేసినా సేమ్ బిస్కెట్ లాగే అనిపిస్తాయి.
బిస్కెట్లా చేసుకోవచ్చు, మనం గవ్వల కింద చేసుకుందాం.
నువ్వు మైదా యూజ్ చేయకుండా మొత్తం గోధుమ పిండే యూజ్ చేసావు.
గోధుమ పిండి రాగి పిండితోనే మనం చేసాం ఇంట్లో ఫుడ్ హెల్తీగా చేసాను.
అవును. అంటే హెల్తీగా. ఇంకా మైదా అసలు ఏం యూజ్ చేయలేదు కాబట్టి ఇంకా హెల్తీ ఫుడ్‌లా.
అది షుగర్ పేషెంట్లు కూడా పర్లేదు, ఏంటంటే పెద్ద బెల్లమే కదా మనం వేసింది, దానివల్ల వాళ్ళు కూడా తీసుకోవచ్చు, పిల్లలు కూడా తీసుకున్నా సరే అది ఏమో ప్రాబ్లం ఏమి ఉండదు దానివల్ల.
హ్మ్. హ్మ్.
అందుకే గోధుమ పిండి నేను రాగి పిండితోటే చేశాను.
ఓకే అత్త. హ్మ్.
టేస్ట్ చూద్దామా?
హ్మ్. చాలా బాగుందత్త.
బిస్కెట్ టైప్లో ఉందా?
ఏదో బ్రౌన్ బిస్కెట్ ఉంటది కదా, సేమ్ అలాగే ఉంది.
మనం ఇలా చేసుకుంటే అలా హెల్తీగా కూడా ఉంటుంది.
హ్మ్.
పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా పొద్దున స్నాక్స్ కింద కూడా బాక్సుల్లో కూడా పెట్టుకుని పిల్లలు ఇష్టంగా కూడా తింటారు, పిల్లలు ఇష్టంగా తింటారు.
స్నాక్స్‌లా పెట్టుకోవచ్చు. హ్మ్.
ఈవినింగ్ టైంలో కూడా
చూడ్డానికి కూడా చాలా బాగుంది. తినడానికి కూడా ఇంకా బాగుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఏంటంటే సాయంకాలం టైంలో మనం కూడా ఏదన్నా వేసుకుని తిన్నా బాగుంటుంది.
హ్మ్.
ఇలా సింపుల్గా చేసుకుంటే అప్పటికప్పుడు కలుపుకొని చేసేసుకోవచ్చు.
అవును.
ఇలాగా మనం తక్కువ ఇంగ్రీడియంట్తో చేసుకుంటే
అవును. బాగుంది. నువ్వు నెయ్యి వేసి అదన్నీ చేసావు కాబట్టి అందుకని ఇంత గుల్లగా ఉంది కదా సాఫ్ట్‌గా.
పిండి పిండి ఆల్రెడీ మనం నెయ్యి వేసి వేపుకున్నాం కదా పిండి, అవి వేపుకోవడం వల్ల బాగా స్మూత్గా వచ్చింది.
హ్మ్. ఇవన్నీ చేస్తేనే ఇలా వస్తది. మళ్ళీ ఇవన్నీ స్కిప్ చేస్తే ఇలా రాదు.
మళ్ళీ డైరెక్ట్గా పిండి కలిపేసుకున్నాం అనుకో, ఎంత సాఫ్ట్ రాదు, నీకు టేస్ట్ రాదు.
ఇంత సాఫ్ట్‌గా రాదు. టేస్ట్ రాదు. అదే. సరే అత్త.
అంటే కొంచెం ఏంటంటే నెయ్యి చెప్తున్నాను కానీ నేను ఆల్రెడీ వీడియోలో చెప్తాను.
హ్మ్.
ఆ నెయ్యి ఏ నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి అందుబాటులో లేకపోయినా సరే నా ఆయిల్ కూడా వేసుకుని చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సరే. సరే అయితే. మీరు కూడా చూసారు కదా ఈ వీడియోని చూసి ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది.
చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదండి, మేము రాగి పిండితోటి చేసాం కదా, గవ్వలు చేసాం కదా, గవ్వలు బెల్లం గవ్వలు చాలా ఇష్టపడతారు పిల్లలు అదిని పెద్దవాళ్ళు కూడా. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసుకుని మీరు ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి. మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి.